హాయ్ అండి. మూడో తరగతి పాఠం పేరు ఇతివృత్తం, ప్రక్రియ, రచయిత మూలం చూద్దాం. ఫస్ట్ పాఠం తెలుగు తెలుగు తల్లి. ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం, రచయిత మూలం శ్రీరంగ శ్రీనివాసరావు. మర్యాద చేద్దాం. ఇతివృత్తం హాస్యం, ప్రక్రియ కథ, రచయిత మూలం పరమానందయ్య కథ. పాఠం పేరు మంచి మంచి బాలుడు. ఇతివృత్తం సహానుభూతి, ప్రక్రియ గేయ కథ, రచయిత మూలం ఆలూరి బైరాగి. నా బాల్యం. ఇతివృత్తం కళలు, ప్రక్రియ ఆత్మకథ, రచయిత మూలం షేక్ నా నాజర్. పాఠం పేరు పొడుపు విడుపు. ఇతివృత్తం భాషాభిరుచి, ప్రక్రియ సంభాషణ, రచయిత మూలం చింతా దీక్షితులు. ఆరో పాఠం మేమే మేకపిల్ల. ఇతివృత్తం పరస్పర సహకారం, ప్రక్రియ కథ, రచయిత ఆర్ శకుంతల. ఏడు పద్యరత్నాలు. ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ పద్యాలు, రచయిత మూలం శతక కవులు. ఏడో ఎనిమిదో పాఠం మా ఊరి మా ఊరేరు. ఇతివృత్తం ప్రకృతి వర్ణన, ప్రక్రియ గేయం, రచయిత మూలం మధు మధురాంతకం రాజారాం. తొలి పండుగ. ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలు, ప్రక్రియ కథనం, రచయిత మూలం లేరండి.